త్వరలో rahulgandhi పెళ్లి, వధువు ఆమేనంట. సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్. rahulgandhi త్వరలో పెళ్లి పీటలు ఎక్కనున్నారు. పెళ్లి కుమార్తె కూడా ఫైనల్ అయిపోయారట. ఎప్పటి నుంచో congress శ్రేణులు ఎదురు చూస్తున్న rahulgandhi పెళ్లి బాజాలు మోగనున్నాయి. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఆ ఫోటోల్లో rahulgandhi పక్కన ఉన్న ఆ అమ్మాయి ఎవరు? అసలు ఆ అమ్మాయికి rahulgandhiకి పెళ్లి అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కోడై కూస్తున్న వేళ అసలు ఈ సంగతి ఏంటో ఈ స్టోరీలో చూద్దాం రండి. దేశంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్లో ఒకరైన congress అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahulgandhi త్వరలో పెళ్లిపీటలు ఎక్కనున్నట్లు తెలుస్తోంది. యాభై నాలుగేళ్ల rahulgandhi మరికొన్ని రోజుల్లో వివాహం చేసుకుంటున్నారనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. congress పార్టీ మహిళా ఎంపీతో rahulgandhi పెళ్లి జరగనున్నట్లు నెటిజన్స్ కామెంట్స్, ఫోటోలతో తెగ సందడి చేస్తున్నారు. దీంతో congress శ్రేణుల్లో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మహారాష్ట్రలోని సోలాపూర్ ఎంపీ ప్రణతి షిండేను rahulgandhi త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాని కుదిపేస్తుంది. ఇంతకీ ఆమె ఎవరు, ఎవరి కుమార్తె అంటే congress సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి సునీల్ కుమార్ షిండే కుమార్తె ఎంపీ ప్రణతి షిండేను rahulgandhi త్వరలోనే వివాహం చేసుకోబోతున్నట్లు గత కొన్ని రోజులుగా వార్త సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు నెటిజన్స్ congress శ్రేణుల్లో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే అసలు ఈ pranathishinde ఎవరు అని నెటిజన్స్ ఆన్లైన్లో తెగ వెతుకుతున్నారు. నలభై మూడేళ్ల pranathishinde ప్రస్తుతం సోలాపూర్ నుంచి congress పార్టీ ఎంపీగా ఉన్నారు. గతంలో ఆమె rahulgandhiని కలిసిన ఫోటోలు ఇప్పుడు షేర్ చేస్తున్నారు. భారత్ జోడో యాత్రలో rahulgandhiతో కలిసి చేతులు పట్టుకొని pranathishinde ఉన్న ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఇక కొన్ని నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన ప్రణతి షిండే ఆ తర్వాత rahulgandhiకి ప్రత్యేక అభినందనలు చెప్పడం గమనార్హం. ఇవన్నీ చూసిన తర్వాత rahulgandhi త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని congress నేతలు, కార్యకర్తలు సంతోషంలో మునిగి తేలుతున్నారు. అయితే వీళ్ళ పెళ్లి గురించి అటు గాంధీ కుటుంబం కానీ ఇటు షిండే కుటుంబం కానీ ఇంకా ఎలాంటి స్పందన ఇవ్వకపోవడంతో congress నేతల్లో, congress కార్యకర్తల్లో అసంతృప్తి నెలకొంటుంది. అలాగనే ప్రజలలో rahulgandhi ఎప్పుడు పెళ్లి చేసుకుంటారా అని ఇంకా ఆతృత పెరిగిపోతుంది. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే pranathishinde ఒక దళిత కుటుంబానికి చెందిన యువతిగా చెప్పుకొస్తున్నారు. rahulgandhi ఒకవేళ పెళ్లి చేసుకుంటే rahulgandhi ఒక ఆదర్శవంతమైన పెళ్లి చేసుకున్న గొప్ప నాయకుడిగా మిగిలిపోతారని ప్రజలు అంటున్నారు.